Hello everyone, welcome to my YouTube channel. మనం మనమందరికీ తెలిసిందే, ఇంద్రుడు శాపో దుర్వాస మహాముని ఇచ్చిన శాపం వల్ల ఆయన భోగభాగ్యాలన్నీ పోయి తన గురువుగారైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం అడిగితే ఆయన బ్రహ్మ దగ్గరికి బ్రహ్మ దగ్గరికి వెళ్ళండి మీరు అంటే ఇంద్రుడు తన పరివారంతో బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ నేనేమి చేయలేనయ్యా, మీరు విష్ణువుని ఆశ్రయించండి అని చెప్తే విష్ణువు దగ్గరికి వెళ్తారు ఇంద్రుడు ఇంద్రుడి పరివారం కలిసి. అయితే ఇంద్రుడు అప్పుడు విష్ణువు మనం సాగర మథనం చేసి సాగర మథనం నుంచి అమృతం వస్తుంది, ఆ అమృతంని సేవిస్తే మనకు మనకు పోయిన భోగభాగ్యములన్నీ వస్తాయని చెప్పి విష్ణువు చెప్పగా దేవతలు రాక్షసులు దేవతలందరూ ఒకవైపు రాక్షసులందరూ ఒకవైపు ఉండి సాగర మథనం చేస్తూ ఉంటారు. సాగర మథనం చేస్తూ ఉండగా ఫస్ట్ ఫస్ట్ విషం వస్తుంది. ఆ విషంని విషం అంటే దేవతలు దూరంగా వెళ్ళిపోయారు, రాక్షసులు దూరంగా వెళ్ళిపోయారు. తర్వాతకి చిన్న కోసేపు ఆగిన తర్వాత అందరూ వచ్చి తీసుకువెళ్ళి విష్ణువుని అడగ శివుడి దగ్గరికి వెళ్తారు అందరు కలిసి. అయితే ఆ శివుడు ఆ విష ఆ విషంని తాగేసి తన కంఠంలోనే దాచుకుంటాడు. అందుకు కాదు మనం శివుడిని నీలకంఠుడు అనుకో అను అనుకునేది. అట్లాగే ఇంకా మళ్ళీ చిలుకుతూ ఉన్నారు. ఆ సాగర మథనం చేస్తూ ఉండగా అప్పుడు కల్పవృక్షం, ఐరావతం, అనేక అనేక అప్సరసలు నల్లని కన్నులతో చాలా అందమైన అప్సరసలు అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలామంది వచ్చారు. దాంట్లోంచి వస్తూ వస్తూ ఉండగా ఒక ఆమె నల్లగా ఉండి ఒక కొద్దిగా భయంకరంగా ఉండి ఒక ఆమె వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత లక్ష్మీదేవి తన నల్లని కన్నులతో అపారమైన చూపుతో తన చల్లని చూపుతో బయటికి వస్తుంది. ఆమె మనకి మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి అట్లా ఆవిర్భవించింది. మహాలక్ష్మీదేవి కంటే ముందు వచ్చిన ఆమె మహాలక్ష్మి వాళ్ళ అక్క జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠ అలక్ష్మి. మహాలక్ష్మి వాళ్ళ అక్కని జ్యేష్ఠాదేవి, అలక్ష్మి అంటారు. ఈ ఇద్దరు సోదరి సోదరుమణులు ఒక్క చోట ఉండరు. లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. సో లక్ష్మీదేవి కలగాలి మనకి ఎప్పుడు అంటే మనం నిత్యము పూజ చేసుకుంటూ భార్యాభర్తల కలహాలు లేని చోట మనం ఎప్పుడూ శుభ్రంగా ఉండి మనం ఎప్పుడు కొల పిల్లలు తల్లి పిల్లలు పెద్దవాళ్ళ మీద గొడవ పడకుండా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని అరవకుండా, ఇతరులతో ఎవరితో శత్రుత్వం లేని చోట లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. ఎక్కడైతే భార్యాభర్తలు కలహి ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారో, తల్లి పిల్లలు గొడవ పడుతూ ఉంటారో, అన్నాన్ని ఎప్పుడు పడేస్తూ ఉంటారో అలాంటి చోట జ్యేష్ఠాదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. జ్యేష్ఠాదేవికి దుస్సహ అనే మునితో వివాహమైంది. ఆ దుస్సహ ముని అంటే ఆయన పూజలు చేసుకునేవాడు. ఆయన పెద్ద పెద్ద యాగాలకి పెద్ద పెద్ద హోమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అయ్య అవన్నీ ఈ భార్య వినలేకపోయేది. తన చెవులు మూసుకొని అల్లంత దూరాన పారిపోయేది. ఇది గమనిస్తూ ఉండేవాడు దుస్సహ ముని. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి అనుకుంటూ ఉండేది, నన్ను చూసి నన్ను వదిలేస్తారేమో వీళ్ళు అని అనుకుంటా ఉండేది. దుస్సహ మనం ముని వెళ్ళి, తల్లి నువ్వు నాకు కావాలి, నువ్వే నా భార్యవి అని చెప్పి చెప్పుకోసాగాడు జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి నేను ఇలాంటి ప్రదేశాల్లో ఉండలేనని దుస్సహ మహాముని వదిలేసి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఎక్కడెక్కడ ఉండగలుగుతుంది అంటే ఎక్కడైతే అశుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే ఎప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటారో, ఇంట్లో అందరు కలహపడుతూ ఉంటారో, ఎక్కడైతే డబ్బు క్షీణించిపోతుందో, ఎక్కడైతే పిల్లలు బాధపడుతూ ఉంటారో, ఎక్కడైతే అశుభం జరుగుతుందో అక్కడ ప్రతి చోట నేను ఉంటాను అని చెప్పి జ్యేష్ఠాదేవి చెప్పింది. సో లక్ష్మీదేవి ఇద్దరు ఇద్దరు సోదరి సోదరి ఇద్దరు సోద సోదరీమణులైనా ఒకరున్న చోట ఇంకొకరు ఉండరు. జ్యేష్ఠాదేవి దగ్గర ఉన్న చోట లక్ష్మీదేవి ఉండలేదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. మనకి జ్యేష్ఠాదేవి త్వరగా వస్తుంది. లక్ష్మీదేవి మనం ధ్యానించగా ధ్యానించగా మనం ఇంట్లో కలహాలు ఏం లేకుండా ఉంటే అంతా మంచిగా ఉన్నప్పుడు వస్తుంది. లక్ష్మీదేవి చంచల స్వరూపం, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు మనకి. అందుకే మనం లక్ష్మీదేవిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తే కానీ అమ్మవారు రాదు. వచ్చినా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, చంచలత్వం అమ్మవారిది, వస్తుంది పోతుంది. జ్యేష్ఠాదేవి త్వరగా వస్తుంది, అక్కడ ఏదైతే అశుభం జరుగుతుందో అక్కడే ఉంటుంది, అశుభం జరిగే చోటే ఉంటుంది. సో మనం పొద్దున సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు మనం మన జ్యేష్ఠాదేవి రాకుండా లక్ష్మీదేవియే రావాలి అని కోరుకుంటే మనం ఈ మంత్రం చదువుకోవాలి. ఈ మంత్రం ఏంటో చెప్తాను వినండి. ఓం ఐం హ్రీం శ్రీం ఆదిలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆదిలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఓం ఐం హ్రీం శ్రీం ఆదిలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఈ శ్లోకం మనం పొద్దున సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు చదువుకుంటే జ్యేష్ఠాదేవి రాకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు సిరి సంపదలతో మనకి లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది.